Hi everyone, welcome back hour అండి. అజ్మేరా ఫ్యాషన్లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం చేస్తున్నాను. సో అజ్మేరా ఫ్యాషన్లో నేను వీడియో చేయబోతున్నాను కదా. అజ్మేరా ఫ్యాషన్లో అనేది కలెక్షన్ అనేది ఎటువంటి కలెక్షన్ దొరుకుతాయో దీని గురించి నేను ఎగ్జాంపుల్ ఎవ్రీ వీడియోలో నేను చెప్తానే ఉంటాను. మళ్ళీ ఒకసారి చెప్తాను, ఎందుకంటే కొత్త కొత్త వ్యూవర్స్ ఈ వీడియో చూస్తారు కదా, వాళ్ళకి ఐడియా ఇవ్వాలని అంటే ఫస్ట్ నుంచి మనం స్టార్ట్ చేద్దాం. ఇక్కడ సారీస్ అనుకోండి, dress material, kurti, kurti with palazzo, gharara, sharara, kids wear, men's wear, women undergarments, blouses, fall, petticoat, ఇవన్నీ కలెక్షన్ మీకు అజ్మేరా ఫ్యాషన్లో హోల్సేల్ అంటే మ్యానుఫ్యాక్చర్ రేట్లో ఇక్కడ ప్రొవైడ్ అవుతుంది. సో మన దగ్గర కలెక్షన్ చాలా అంటే చాలా కలెక్షన్ ఉన్నాయి, కానీ ఇవన్నీ కలెక్షన్ మనం వీడియోలో చూపించాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే వీడియో అనేది చాలా లెంత్ అవుతుంది కదా. సో that's why ఈ వీడియోలో ఎన్ని కలెక్షన్ అవుతుందో ఆ కలెక్షన్ మేము మీ ఎగ్జాంపుల్ కోసం చూపించడానికి ట్రై చేస్తాం. సో మీకు ఎటువంటి ఎగ్జాంపుల్ అనుకోండి, ఎటువంటి కలెక్షన్ అనుకోండి, ఎటువంటి నేను ఇన్ఫర్మేషన్ అనేది మీకు చెప్పలేను అనుకోండి, సో స్క్రీన్ పైన ఆల్రెడీ నెంబర్ స్క్రోల్ అయితేనే ఉంటాయి, అక్కడ మీరు మెసేజ్ చేశారనుకోండి, కాల్ చేశారు, కాల్ చేసిన తర్వాత వాళ్ళు పికప్ చేయలేరు అనుకోండి, జస్ట్ లైక్ మీరు ఒక వాట్సాప్లో మెసేజ్లో డ్రాప్ చేయండి, అక్కడ మీరు అన్ని ఇన్ఫర్మేషన్ వాళ్ళు మీకు ఇచ్చేస్తారు. సో ఇవాళ నేను కలెక్షన్ చూపిస్తున్నాను ఏంటంటే స్పెషల్గా ఉమెన్ అండర్ గార్మెంట్స్ అండి. ఇక్కడ నేను బ్రా, ప్యాంటీ అండ్ స్లిప్ అనేది నేను కలెక్షన్ చూపించబోతున్నాను. ఇక్కడ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ స్టార్టింగ్ రేట్ అంటే 31 రూపీస్, 31 రూపీస్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ కలెక్షన్ ఇక్కడ నుంచి ఉన్నాయి. సో అక్కడ నుంచి మనం స్టార్ట్ అనేది చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఒక బాక్స్ అనేది చూద్దాం. We are manufacturer, ఇక్కడ మ్యానుఫ్యాక్చరర్ రేట్లోనే మీకు కలెక్షన్ అనేది ఇక్కడ దొరుకుతుంది. సో ఈ కలెక్షన్ చూస్తున్నట్టయితే ఇక్కడ కంప్లీట్లీ ఈ బాక్స్ అయితే కంప్లీట్లీ తీసుకోవాలండి. దీనిలో ఎన్ని సెట్లో వస్తాయో, ఎన్ని డిజైన్ వస్తాయో అన్ని డబల్ డబల్ కలర్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ అనేది ఇక్కడ దొరుకుతుంది. దీనిలో సైజెస్ అనేది మీకు ప్రొవైడ్ అవుతా ఉంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను ఈ కలెక్షన్ ఎలా ఉందో చూడొచ్చు ఫ్రెండ్స్. ఇదైతే సైజెస్ అయితే మీకు ఇక్కడ దొరుకుతుంది. అండ్ ఈ కలెక్షన్ అయితే చూడొచ్చు మీరు. ఫ్యాబ్రిక్ అయితే చాలా క్వాలిటీ అంటే క్వాంటిటీ అంటే చాలా సూపర్గా ఉన్నాయండి. ఇక్కడ ఎంత క్వాలిటీ ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు. క్వాలిటీ అని అంటే చాలా బెస్ట్ ఎవర్ క్వాలిటీ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటాయి. సో ఇదే అయితే చూడొచ్చు. దీనిలో సైజెస్ అయితే కలర్ అయితే మీరు చూస్తున్నారటైతే దీనిలో సైజెస్ అనేది కలర్ అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది. నెక్స్ట్ మనం చూద్దాం. దీనిలో కూడా డిఫరెంట్ అనేది లుక్ ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే మీరు చూడొచ్చు. కొంతమందికి చిన్న పట్టి కావాలి, కొంతమందికి కొంచెం దొడ్డు పట్టి కావాలని అంటారు కదా. ఈ ప్యాటర్న్ అయితే మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఎన్ని కలెక్షన్ అనేది ఇక్కడ దొరుకుతుందో. ఈ కలెక్షన్, ఈ కలర్ అనేది మీకు అన్ని డబల్ డబల్ కలర్ అనేది ఇక్కడ దొరుకుతుంది. జస్ట్ డిఫరెంట్ కలర్ అనేది ఇక్కడ దొరుకుతుంది చూడొచ్చు ఫ్రెండ్స్. ఒకటైతే నేను ఓపెన్ చూపిస్తాను, ఓపెన్ చేసి దీనిలో సైజెస్ అయితే మీకు దొరుకుతుంది. సైజెస్లో ఏం don't tension తీసుకోకండి ఫ్రెండ్స్. ఇదైతే మీరు సైజ్ చూస్తున్నారటైతే చాలా పెద్ద సైజ్ అండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ సైడ్లో కటింగ్ అనేది కూడా ఇచ్చారు. ఎందుకంటే కొంతమందిది స్టమక్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది, తక్కువగా ఉంటుంది. సో that's why అనేది ఇక్కడ కలెక్షన్ అనేది అయితే చూస్తున్నట్టయితే కంప్లీట్గా ఓవరాల్ మీకు ఇక్కడ టచ్అప్ ఇస్తారు. ప్లస్ మీకు కంఫర్టబుల్ జోన్ ఇవ్వాలని అంటే కంఫర్టబుల్గా ఇక్కడ అన్ని ప్రోడక్ట్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతూ ఉంటాయండి. సో ఇదైతే నేను చూపించాను కదా, మనం ఇప్పుడు బ్రా అనేది చూద్దాం. బ్రా ఎటువంటి కలెక్షన్లో మన దగ్గర ఇక్కడ ఉన్నాయో ఇక్కడ బ్రాలో కూడా మీరు చూడొచ్చు. బ్రాలో కూడా కొన్ని different different collection, different different pattern అనేది ఇక్కడ దొరుకుతుంది. మీరు కలెక్షన్ అయితే చూడొచ్చు. కలర్ అయితే మీకు బ్లాక్ కలర్ అనుకోండి, బర్గండి కలర్, ఎవ్రీ కలర్ అనేది ఇక్కడ ప్రొవైడ్ అవుతూ ఉంటాయి. దీన్ని ఒక పీస్ మనం ఓపెన్ చేసి చూద్దాం. ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, కాటన్ బేస్ లో అనేది ఇక్కడ దొరుకుతుంది మీకు. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, మీరు చూడొచ్చు. తర్వాత ఇక్కడ సైజెస్ అయితే మీకు ఓవరాల్ దొరుకుతుంది. దీనిలో కంప్లీట్లీ మీరు సెటప్ తీసుకోవాలి. ఇక్కడ మీకు కావాల్సిన అన్ని ఇన్ఫర్మేషన్ ఇక్కడ మీకు ప్రొవైడ్ చేస్తారు. అండ్ చూడొచ్చు మీరు కలర్ అయితే చూడొచ్చు, 1 2 3 4 5 5 6 అంటే మీకు టోటల్ 3 6 అనేది పీస్ మీకు ఇక్కడ ప్రొవైడ్ అవుతూ ఉంటాయి. సో కలెక్షన్ అయితే మన దగ్గర చాలా ఉన్నాయి. సో దీనిలో కూడా మీకు సైజెస్ కావాలంటే సైజెస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ అవుతూ ఉంటాయి. దీని గురించి మీకు ఒక నాలెడ్జ్ కావాలంటే, జనరల్ నాలెడ్జ్ కావాలంటే, దీని ఫొటోస్ మీకు ప్రైస్తో పాటు ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి. అక్కడ వాట్సాప్ చేసేస్తే చాలు, మీకు అన్ని ఓవరాల్ ఇన్ఫర్మేషన్ అక్కడ ప్రొవైడ్ అవుతూ ఉంటాయి. ఇది కూడా చూడొచ్చు మీరు, 6 పీస్ది టోటల్ ఇక్కడ మనకు పీస్ అనేది దొరుకుతుంది. కంప్లీట్గా ఇలాంటి బాక్స్ ప్యాచప్ అనేది బాక్స్లో ఇవన్నీ కలెక్షన్ మీకు దొరుకుతూ ఉంటాయి. సో ఇది మనం ఓపెన్ చేసి చూద్దాం ఈ కలెక్షన్ ఎటువంటి ఉన్నాయో. ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, దీనిలో కూడా కాటన్ బేస్, ప్యూర్ కాటన్ అంటారు కదా, కాటన్ లో కూడా కొన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇప్పుడు సమ్మర్ కలెక్షన్ అనుకోండి, వింటర్ కలెక్షన్ అనుకోండి, వింటర్ లో డిఫరెంట్ ప్యాటర్న్, డిఫరెంట్ క్లాత్ అనేది నడుస్తుంది. ప్లస్ మనకు సమ్మర్ కి వేరే టైప్ నడుస్తుంది. ఉమెన్స్ కి కంఫర్టబుల్ గా ఉండాలంటే కంఫర్టబుల్ గా బట్టలు కూడా ఉండాలి, కంఫర్టబుల్ గా అండర్ గార్మెంట్స్ కూడా ఉండాలి. అవన్నీ కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతా ఉంటాయి. దీనిలో సైజెస్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతా ఉంటాయి. సైజెస్ గురించి అయితే మీరు కాల్ చేయండి, సైజెస్ గురించి వాట్సాప్ లో చేయండి, వాళ్ళు అక్కడ మీకు చెప్తా ఉంటారు మన దగ్గర సైజెస్ ఎటువంటి దొరుకుతాయో. సో నెక్స్ట్ వెరైటీ మనం చూద్దాం. ఇది చూడొచ్చు ఫ్రెండ్, దీనిలో సైజెస్ అనేది ఇటువంటి సైజెస్ ఇక్కడ దొరుకుతుంది. ప్లస్ కలర్ అయితే మీరు చూడొచ్చు. అండ్ ఒకటి ఓపెన్ చేసి మనం చూద్దాం. చాలా హెవీ బేస్ అండి, హెవీ కాటన్ లో మీకు ఇక్కడ ఇది దొరుకుతుంది. ప్లస్ అయితే ఇది అయితే చూడొచ్చు. దీని సైజెస్ నేను అన్నాను కదా మీకు, సైజెస్ ఓవరాల్ సైజెస్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతా ఉంటాయి. ప్లస్ కలెక్షన్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతా ఉంటాయి. కలెక్షన్ అన్ని ఎన్ని గరం కలెక్షన్ ఉన్నాయి అన్ని గరం నేను కలెక్షన్ చూపించాలంటే కంప్లీట్ డే మొత్తం కూడా కాదు, అన్ని కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఈ కలెక్షన్ అయితే చూడొచ్చు మీరు. దీనిలో కూడా మీకు 6 ప్యాకేజింగ్ అనేది ఉంటుంది. దీని ఒక పీస్ మనం ఓపెన్ చేసి చూద్దాం. ఇది చూడొచ్చు, చాలా క్లాత్ అనేది చూడొచ్చు ఫ్రెండ్స్. క్లాత్ అయితే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అనేది ఇక్కడ ఇచ్చారు. ప్లస్ డబల్ లేయర్ ఫ్యాబ్రిక్ అనేది ఇక్కడ ఇచ్చారు ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు, డబల్ లేయర్ బార్డర్ అనేది ఇక్కడ ఇచ్చారండి. అండ్ ఇక్కడైతే నెట్ ఫ్యాబ్రిక్ లాంటిది కొంచెం డిఫరెంట్ గా లుక్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. ప్లస్ ఇప్పుడు సమ్మర్ సీజన్ లో అయితే వాటర్ కొంచెం ప్రాబ్లం ఉంటుంది కదా, సో that's way ఆ ప్రాబ్లంతో పాటు కలెక్షన్ అటువంటి కంఫర్టబుల్ జోన్గా కంఫర్టబుల్ ఉండాలని అంటే ఇటువంటి కలెక్షన్ మీరు ఇక్కడ నుంచి పర్చేసింగ్ చేసుకోవాలి. దీనిలో అయితే మంచి సేలింగ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది హోల్సేల్ ఇలా మీరు ఇక్కడ నుంచి పర్చేస్ చేస్తారు కదా, అది కూడా మీకు కలెక్షన్ అనేది చాలా పెట్టుకోండి. కలెక్షన్ మీరు పెట్టారనుకోండి, కస్టమర్ అట్రాక్ట్ అయ్యి మీ దగ్గర పర్చేస్ చేస్తారు. అండ్ ఇదైతే మీరు చూడొచ్చు, ఇది కొంచెం ఫ్యాషనబుల్ గా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది కలెక్షన్ అయితే చూడొచ్చు. దీన్ని ఓపెన్ చేసి నేను చూపిస్తాను. కలర్ అయితే మీకు దీనిలో దొరుకుతుంది. ఆ కలర్ కంప్లీట్ గా మీరు చూడాలంటే వాట్సాప్ చేయండి, మీకు అన్ని అక్కడ కలెక్షన్ అక్కడ వాట్సాప్ లో చేస్తారు. నేను కంప్లీట్ గా వీడియోలో చూపించాలంటే మీకు కలెక్షన్ చూపించలేను, వీడియో లెంత్ కూడా ఎక్కువగా అవుతుంది. సో మీకు ఇంట్లో కూర్చొని అన్ని కలెక్షన్ చూడాలంటే వాట్సాప్ చేసుకోవచ్చు, ఫొటోస్ అనేది అక్కడ ప్రొవైడ్ అవుతాయి. సో ఇదైతే చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది కూడా బ్రా అనేది కొంచెం ఫ్యాషన్ డిజైన్ ప్యాటర్న్ లాగా ఇచ్చారు, చూడొచ్చు మీరు. ఈ ప్యాటర్న్ లో అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. క్రాస్ లైనింగ్ అంటారు కదా, క్రాస్ లైనింగ్ టైప్ అనేది ప్యాటర్న్ ఇచ్చారు. దీనిలో కలర్ అయితే మీరు చూడొచ్చు, బ్లాక్ కలర్ ఉంది, బరగండి ఉంది, రెడ్ కలర్ ఉంది. ఇప్పుడు జస్ట్ లైక్ మనం మోడల్ లాగా కూడా మనం దీంతో పాటు యూజ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీ మనం చూద్దాం. నెక్స్ట్ వెరైటీ కూడా కొంచెం హైలైట్ గా ఉంది. నెటెడ్ ఫ్యాబ్రిక్ లా కొంచెం బోల్డ్ అంటారు కదా, డిజైన్ ప్యాటర్న్ ఇది కూడా మీకు ఇచ్చారనమాట. దీని కలర్ అయితే మీరు చూడొచ్చు, దీనిలో సైజెస్ అనేది కూడా చూడొచ్చు. చాలా సైజెస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ అవుతా ఉంటాయి ఫ్రెండ్స్. అండ్ దీనిలో అయితే కలర్ మనం ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. ఇది చూడొచ్చు, డిజైన్ ఫుల్ గా ఉంది కంప్లీట్ గా మీరు చూడొచ్చు. డిజైన్ అనేది చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనం మోడల్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనిపైన యూజ్ చేసుకున్న తర్వాత జాకెట్ పై నుంచి యూజ్ చేస్తారు కదా, అది కలెక్షన్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతా ఉంటాయి ఫ్రెండ్స్. సో మనం నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. ఈ ప్యాంటీ అండి, ప్యాంటీలో కూడా మీరు చూడొచ్చు ఈ బాక్సెస్ అనేది అన్ని కలర్ మీకు దొరుకుతుంది. ఇలా కలర్ చార్ట్ అనేది ఇక్కడ దొరుకుతుంది. దీనిలో సైజెస్ అనేది కూడా మీకు దొరుకుతుంది. సైజెస్ ఎటువంటి సైజెస్ మీకు కావాలో XXL, XL దాంతో పాటు మీకు సైజెస్ అనేది దొరుకుతుంది. క్లాత్ అనేది చూడొచ్చు మీరు, క్లాత్ అయితే చాలా ఇది ఉందండి. క్లాత్ చాలా stretchable and with washable and with comfortable. ఇవన్నీ కలెక్షన్ మీకు ఇక్కడ దొరుకుతుంది. కానీ ఒక్కటే కలెక్షన్ మేము చూపించాలంటే టైం పడుతుంది అని నేను ఎవ్రీ వీడియోస్కి చెప్తా ఉంటాను ఫ్రెండ్స్. ఈ కలెక్షన్ అయితే చూడొచ్చు. ఈ కలెక్షన్ లో కూడా మీకు డిఫరెంట్ గా అనేది ఇచ్చారు. అంటే డిజైన్ అనుకోండి, ప్యాటర్న్ అనుకోండి, క్లాత్ అనుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్ అనేది ఇక్కడ దొరుకుతుంది. అండ్ ఇది కూడా మీరు చూడొచ్చు, ఈ టైప్ అనేది ఇక్కడ దొరుకుతుంది. సైజెస్ అయితే మీకు దొరుకుతుంది. నేను ఫస్ట్ చెప్పాను. డిజైన్ అయితే చూడొచ్చు, అంటే కలర్ అయితే చూడొచ్చు, ప్లెయిన్ లా అనేది ఇక్కడ డిజైన్ ప్యాటర్న్ మీకు ఇక్కడ దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ కూడా ఈ టైప్ అనేది ఇక్కడ చూడొచ్చు మీరు, లైనింగ్ లాగా మీకు ఇక్కడ వెరైటీ అనేది ఇక్కడ ఇచ్చారండి. సో వన్ పీస్ మనం ఓపెన్ చేద్దాం. ఫ్లవర్ బేస్ లో అనేది ఇక్కడ మీకు ప్యాటర్న్ అనేది ఇక్కడ ఇచ్చారు. అండ్ డిజైన్ అయితే చూడొచ్చు మీరు జస్ట్. అండ్ ఫ్యాబ్రిక్ అనేది అయితే లైక్రా ఫ్యాబ్రిక్ లో, అంటే లైక్రా ఫ్యాబ్రిక్ లాగా కానీ లైక్రా ఫ్యాబ్రిక్ కాదు. లైక్రా ఫ్యాబ్రిక్ మనకి యూజ్ చేయాలంటే అండర్ గార్మెంట్స్ లో చాలా ఇబ్బంది అవుతుంది, ఇచింగ్ అవుతుంది. సో అది ఎటువంటి కలెక్షన్ మన దగ్గర ఉన్నాయి. ఇచింగ్ కాకుండా కంఫర్టబుల్ గా ఉండాలి ఆ క్లాత్ వెరైటీ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంది.
ఈ ప్యాంట్ అయితే చూడొచ్చు, ఈ ప్యాంటీలో కూడా వర్క్ అనేది ఇక్కడ చేశారు. జస్ట్ లైక్ ప్రింట్ అంటారు కదా, ప్రింట్ లో ఫ్లవర్ బేస్ ప్రింట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారనమాట. చూడొచ్చు, దీనిలో సైజెస్ కూడా మీకు దొరుకుతుంది. ఓవరాల్ ఏ కూడా అండర్ గార్మెంట్స్ నేను చూపిస్తున్నాను కదా, అది బ్రా ఉండని, స్లీప్ ఉండని అండ్ ప్యాంటీ ఉండని, దానిలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ లుక్ అనేది క్రియేట్ చేస్తాం. ఇదైతే చూడొచ్చు ఫ్రెండ్స్, దీనిలో అయితే అన్ని కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. చూడొచ్చు, డిజైన్ ప్యాటర్న్ అనేది ఇక్కడ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అనేది ఇచ్చారు, డిఫరెంట్ డిఫరెంట్ లుక్ అనేది ఇక్కడ ఇచ్చారు. ఎవ్రీ టైంకి ఎవ్రీ కలెక్షన్ అనేది అంటే డిఫరెంట్గా మన దగ్గర లుక్ ఉండాలంటే అది క్రియేషన్ ఉండాలి. ఈ కలెక్షన్ అయితే మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, దీనిలో అయితే మీకు బాటమ్ అంటే ప్యాంటీ విత్ బ్రా, దీంట్లో మీకు రెండు మోడల్ అనేది ఇక్కడ దొరుకుతుంది. దీనిలో కూడా మీకు డిజైన్ ప్యాటర్న్ అనేది ఇక్కడ దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు నేను చూపించాను కదా, ఇది చూడొచ్చు అండర్ గార్మెంట్స్ విత్ మనకి బ్రా అని. ఇది both side of both design కూడా మీకు కావాలంటే అది కూడా మన దగ్గర ప్రొవైడ్ అవుతూ ఉంటాయి. సో నెక్స్ట్ మనం చూద్దాం. నెక్స్ట్ లో కూడా మీకు దీనిలో కూడా ప్యాటర్న్ అనేది దొరుకుతుంది. ఇప్పుడు ఈ ప్యాటర్న్ మనం చూద్దాం. ఈ ప్యాటర్న్ లో కూడా యాజ్ it is same మీకు అండర్ గార్మెంట్స్ ప్లస్ మీకు ఈ టైప్ అనేది బ్రా ఇక్కడ నుంచి దొరుకుతుంది. చూడొచ్చు, నెటెడ్ ఫ్యాబ్రిక్ లో అనేది ఇక్కడ దొరుకుతుంది. బాటమ్ అంటే 2 టైమ్స్ బాటమ్ అంటే బోత్ ఆఫ్ బాటమ్ ఇక్కడ మీకు దొరుకుతుంది. ఇదే కలెక్షన్ మీరు చూడాలని అనుకుంటే ప్లీజ్ వాట్సాప్ చేయండి, కాల్ చేయండి. అక్కడ మీకు కావాల్సిన అన్ని ఇన్ఫర్మేషన్ అక్కడ ప్రొవైడ్ అవుతూనే ఉంటాయి. సో ఇదైతే కలెక్షన్ చూసుకోవచ్చు. ఇదైతే బ్రా అండి. బ్రాలో పఫీ బ్రా అంటారు కదా, కంఫర్టబుల్ గా ప్లఫీగా ఉండాలని, అది బ్లౌజ్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. కానీ దీంట్లో కూడా మీకు సైజెస్ అనేది ప్యాటర్న్ అనేది ఆల్ ఓవర్ సైజెస్ ఇక్కడ దొరుకుతుంది. చూడొచ్చు మీరు, ప్లఫీగా ఉన్నట్టు ఇక్కడ కలెక్షన్ అనేది దొరుకుతుంది. అండ్ ఇదైతే మన లాస్ట్ కలెక్షన్ అండి. ఈ లాస్ట్ కలెక్షన్ లో అయితే చూడొచ్చు, ఇది కూడా ప్లఫీలా సైజెస్ అనేది ఇక్కడ దొరుకుతుంది, ప్లస్ కలర్ అనేది ఇక్కడ దొరుకుతుంది. ప్లఫీ అండి చూడొచ్చు. ఇవన్నీ నేను కలెక్షన్ చూపించాను కదా, ఈ కలెక్షన్ లో మీకు ఇంకా ఏమైనా ఐడియా దొరకలేదు అనుకోండి, కలెక్షన్ అనేది మీకు అండర్స్టాండ్ కాలేదనుకోండి, వాట్సాప్ చేయండి. అక్కడ మీకు ఫొటోస్ పెడతారు, ఫొటోస్తో పాటు రేట్ అనేది అక్కడ మెన్షన్ చేస్తారు. రేట్ నేను ఎందుకు మెన్షన్ చేస్తలేదంటే మీకు రీసేల్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. సో that's why మేము రేట్ అనేది ఇక్కడ మెన్షన్ చేయం. సో మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అక్కడ మీరు కనుక్కోవచ్చు. అండ్ ఇక్కడ ఈ కలెక్షన్ మీకు ఎలా నచ్చిందో ఖచ్చితంగా నాకు చెప్పండి. ఈ కలెక్షన్ మీకు ఇంకా ఇంకా ఏమేమి కలెక్షన్ చూడాలని అనుకుంటే అది కూడా నాకు సజెషన్ చెప్పండి. సో ఫ్రెండ్స్, నేను మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ వీడియో నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ కలెక్షన్తో పాటు. బాయ్.